హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రకృతి హిల్స్ టౌన్షిప్లో ఉన్నాము. ఇది వచ్చేసి మనకు హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ అనమాట. సో ఈరోజు మనము ప్రతిష్టాత్మకంగా లాంచ్ చేయడం జరిగింది. సో మన అధూరి గ్రూప్ అనేది 2002లో స్టార్ట్ అయింది. మనకు ఐఎస్ఓ సర్టిఫైడ్ ఉంది, అదేవిధంగా మనకు రేరా సర్టిఫైడ్ కూడా ఉందన్నమాట మన కంపెనీలో. సో ఇప్పటి వరకు మనకు 50+ ప్రాజెక్ట్స్ అనేవి మనం కంప్లీట్ చేయడం జరిగింది. సో మనకు 1 lakh happy customers కూడా ఉన్నారు. మనకు 2020-21లో మనకు ఈటీ ఎక్సలెన్స్ అవార్డు అనేది కూడా రావడం జరిగిందనమాట. మనం ఇచ్చినటువంటి డెవలప్మెంట్స్ మెచ్చి గవర్నమెంట్ వల్ల మనకు ఇవ్వడం జరిగింది. సో ఇంకొకటి ఏంటంటే మనకు బ్రాండ్ అంబాసిడర్ వరుణ్ తేజ్ ఉన్నారన్నమాట. ఒక మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి ఒక పర్సన్ వచ్చి మనకు బ్రాండింగ్ ఇస్తున్నారు అంటే not a joke కదా. ఎందుకంటే కంపెనీ లీగాలిటీ అనేది మనకు చెక్ చేసుకుంటారు అనమాట. చాలామంది ఏమంటారంటే డబ్బులు ఇస్తే ఎవరైనా బ్రాండింగ్ చేస్తారంటారు, అది కాదు. సో నువ్వు నేను బ్రాండింగ్ ఇస్తే మన వాళ్ళు ఎవరు చూడరు అనమాట. కాకపోతే కంపెనీ లీగాలిటీ క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాతనే మనకు బ్రాండింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇన్ కేస్ మనం ఏమైనా ఇల్లీగల్గా చేస్తున్నాము అన్నప్పుడు వాళ్ళ కెరియర్ నాశనం అవుతుంది. కాబట్టి మన కంపెనీలో లీగల్గా ఉంది కాబట్టే బ్రాండ్ అంబాసిడర్ వరుణ్ తేజ్ని మనము బ్రాండ్ అంబాసిడర్గా తీసుకోవడం జరిగిందనమాట. సో ఈరోజు ఇంత క్రౌడ్ మీ ముందు ఉంది అంటే కారణం ఏంటంటే because of the branding and మన యొక్క ఎమ్యూనిటీస్ కావచ్చు, మనం ఇచ్చేటువంటి డెవలప్మెంట్స్ కావచ్చు. మనకి ఇప్పటిదాకా 1 lakh happy customers అని అన్నాము కదా. సో లాంచింగ్లో కొన్న పీపుల్సే మళ్ళీ కొంటున్నారనమాట. సో మనం అంత జెన్యున్గా ఉంటున్నాం కాబట్టి సేఫ్ అండ్ సెక్యూరిటీకి కూడా మనము నిదర్శనంగా చెప్పొచ్చు. ఎందుకంటే మన అధూరి గ్రూప్లో ప్లాట్ ఎవరైనా తీసుకుంటే 10 years ఫ్రీగా మెయింటెనెన్స్ ఇస్తాము, 24/7 సెక్యూరిటీ ఇస్తాము, తర్వాత 30 years of link documents కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఒక కస్టమర్ ఏం ఆలోచిస్తాడంటే ఎక్కడైనా ఒక చోట ఇన్వెస్ట్ చేస్తే తన ప్లాట్కి సేఫ్ అండ్ సెక్యూరిటీ ఉంటుందా లేదా అనే విషయాల మీద ఎక్కువగా ఆలోచిస్తారు. సో ఇది మన అధూరి గ్రూప్లో కొదవలేదు. అందుకే మనం మన కంపెనీకి ఒక మంచి కొటేషన్ కూడా పెట్టాము. అదేంటంటే అమ్మలాంటి నమ్మకం, నాన్నలాంటి భరోసా మన కంపెనీలో ఎప్పటికీ ఉంటుంది. సో కాబట్టి ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళు నిస్సందేహంగా మన కంపెనీలో ఇన్వెస్ట్ చేయొచ్చు friends. Thank you so much.